అభివృద్దే లక్ష్యంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో కలిసి ముందుకు సాగుతానని ఎల్లంపల్లి గ్రామ సర్పంచ్ ఆరుముల్ల మాధవి మల్లేష్ తెలిపారు. గ్రామ పంచాయతీ రెండో విడత ఎన్నికల్లో ఎల్లంపల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన సందర్భంగా సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ను కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడారు.
పల్లె ప్రజలకు నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు పాదాభివందనాలు. మా మకాన్ సింగ్ గారి సహకారంతో ఏ పనులైనా చేస్తాం.